హాయ్ అండి, ఈరోజు మనం black Henna తయారు చేసుకుని పెట్టుకుందాము. దీంతో రెడ్ కలర్ అవుతుందా లేదంటే బ్లాక్ కలర్ అయిద్దా? చాలా ట్రై చేశానండి ఇంతకుముందు మా పిల్లలకి, అవి ఫెయిల్ అయ్యాయి. ఈరోజు వేరే తీసుకున్నాను. ఇదైతే బ్లాక్ కలర్ అవుతుందని తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది పెట్టాలనుకుంటున్నాను. దానికోసం వేడి నీళ్ళు పెట్టుకున్నాను. చూడండి, ఇది ఏ విధంగా వస్తుంది హెయిర్కి పెట్టిన తర్వాత ఇప్పుడు తయారు చేసుకొని చూద్దాం. దీన్నైతే ముందు రోజు కలపాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు కలిపి పెట్టుకోవచ్చని దీని మీద రాసి ఉంది. ఇప్పుడు పెట్టేసుకుందాం తయారు చేసి. స్టవ్ మీదనైతే వేడి నీళ్ళు పెట్టాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఈ హెన్నా పౌడర్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ వేడి నీళ్ళతో తగినంత వాటర్ కలిపి దీన్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు హెన్నా పౌడర్ ఒక బౌల్లోకి పోసుకుంటున్నాను. ఒక పాకెట్ మొత్తం పోసేసుకుంటున్నాను. హెయిర్ ఎంత ఉంటే అంత పోసుకోండి. ఈ పాకెట్ మొత్తం మా అమ్మాయి హెయిర్కి సరిపోతుంది కాబట్టి పోసుకున్నాను. మీకు హెయిర్ ఎక్కువ ఉంటే 2 పాకెట్లు, లేదంటే తక్కువ ఉంటే హాఫ్ పాకెట్. ఇప్పుడు ఈ వేడి నీళ్ళను ఈ హెన్నా పౌడర్లో కొంచెం కొంచెంగా పోస్తూ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకొని ప్యాకుకి ఎంతైతే వాటర్ అవసరమో పేస్ట్ లాగా అంత లూజ్గా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోస్తూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా వేడి నీళ్ళతో బాగా ఈ విధంగా రుద్దుతూ పేస్ట్ లాగా చేసుకోవాలి. హెన్నా వలన హెయిర్ రెడ్ కలర్ వస్తుంది కదా, ఇదైతే black Henna బ్లాక్ కలర్ వస్తుందని తీసుకున్నాము. చూద్దాం ఇప్పుడు ప్యాక్ వేసి బ్లాక్ కలర్ వస్తుందా, ఎలా వస్తుంది. కలిపిన వెంటనే దీన్నైతే అప్లై చేసుకోవాలి. హెన్నా ఎప్పుడైనా ముందు రోజు కలిపి పెట్టుకుంటాం కదా, దీన్నైతే అలా అవసరం లేదు, వెంటనే కలుపుకోవచ్చు. కలుపుకున్న వెంటనే పెట్టుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు హెయిర్కి అప్లై చేద్దాం. చూడండి, చెయ్యి వాడకుండా ఈ విధంగా కలుపుకోవాలి బ్రష్తో, లేదంటే చేతులు బ్లాక్ కలర్ అవుతాయి కదా, అందుకోసమని. రెడ్ కలర్ అయ్యే హెన్నా అయినా చేతితో చేయొచ్చు, కానీ ఇది బ్లాక్ కలర్ అవుతుందని నేను బ్రష్తోనే చేస్తున్నాను. ఆ విధంగానే చేయాలి.
చూడండి, ఇంతకుముందు ఉన్నటువంటి వైట్ హెయిర్కి వేరే హెన్నా పెట్టడం వల్ల రెడ్ కలర్ అయింది. ఇప్పుడైతే ఈ హెన్నాకు బ్లాక్ కలర్ అవుతుంది.
ఇట్లా కొంచెం కొంచెం పాయలు పాయలుగా తీసుకుని కుదుళ్ళకు చక్కగా పట్టించుకోవాలి. స్కాల్ఫ్ కూడా చక్కగా పట్టించుకోవడం వల్ల ఎక్కువ రోజులు కలర్ అనేది ఉంటుంది అన్నట్టు ఈ విధంగా రాసుకోవాలి. చెయ్యి వాడకుండా బ్రష్తోనే రాసుకోవాలి. చెయ్యి వాడడం వల్ల చెయ్యి కూడా బ్లాక్ కలర్ అవుతుంది. అందుకోసమని బ్రష్తో రాసుకోవాలి. ఎప్పుడైనా ఏ కలర్ వేసుకున్నా కూడా బ్రషే వాడాలి. చూశారు కదా, ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా ముడి వేసుకుని కవర్ కట్టాలనుకుంటే కట్టుకోవచ్చు, లేదంటే లేదండి, పర్వాలేదు. కలుపుకున్న వెంటనే దీన్ని అప్లై చేసుకోవాలి. గంట తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత షాంపూ చేసుకోవచ్చు. ఇది హెన్నా బేస్డ్ కలర్ కాబట్టి షాంపూ చేయొచ్చండి. నార్మల్ వాష్ కాకుండా షాంపూనే చేసుకోవచ్చు. షాంపూ చేసిన తర్వాత ఏ విధంగా వస్తుంది కలరు చూపిస్తాను. ఇదైతే మొదటిసారి వాడుతున్నానండి. తల స్నానం చేసిన తర్వాత బ్లాక్ కలర్ అవుతుందో లేదో చూద్దాం. షాంపూ చేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా, ఇందాక వైట్ హెయిర్, అక్కడక్కడ రెడ్ హెయిర్. ఇంతకుముందు హెన్నా పెట్టినప్పుడు రెడ్గా అయినటువంటి హెయిర్ కూడా బ్లాక్ కలర్లో వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. చూపించాను కదా నేను మీకు పాకెట్. ఈ కలర్ బేస్డ్ black Henna అయితే తెచ్చి తప్పకుండా మీరు కూడా వాడుకోండి. చాలా బాగా పనిచేసింది. మేము వాడి సక్సెస్ అయిన తర్వాతే ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. అందుకోసమని మీరేం డౌట్ పడక్కర్లేదు. చక్కగా బ్లాక్ కలర్ అవుతుంది. హెన్నా వాడినప్పుడు హెయిర్ రెడ్గా అవడం అందరికీ ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ హెన్నా వాడుకోవచ్చు. చూశారు కదా, మేము ట్రై చేసి బ్లాక్ కలర్ అయ్యాకే ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. మీకు హెన్నా తోటే బ్లాక్ కలర్ అవ్వాలనుకుంటే ఇది తప్పకుండా వాడండి. ఇది కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది. మేము కిరాణా షాపులోనే తీసుకున్నాము. చాలా చక్కగా పనిచేసిందండి. మేము ప్రయోగం చేసిన తర్వాతే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.